అటెన్షన్ సీకింగ్. పిల్లవాడు అమ్మని పిలుస్తున్నాడు, అమ్మ అమ్మ అని చెప్పేసి. అమ్మేమో ఫోన్లో చాలా బిజీగా ఉంది. వాడు ఏడుస్తున్నాడు, అరుస్తున్నాడు, ఇంకా అమ్మ చూడకపోయేసరికి కింద కూడా పడిపోతాడు. ఇదంతా దేనికోసం? వాళ్ళ అమ్మ యొక్క అటెన్షన్ కోసం. ఎస్, పిల్లలు ఎప్పుడూ నెగిటివ్గా బిహేవ్ చేస్తున్నారు అంటే అది మనలోని అటెన్షన్ కోసం. అలాగే మనలో కావాల్సింది వాళ్ళకి ఇంట్రెస్ట్, not punishment. వాళ్ళు చిన్న ఏజ్లో చెప్పలేరు అమ్మ లుక్ ఎట్ మీ అని చెప్పేసి. అందుకోసమే వాళ్ళు అలా ఏడవటం, నెగిటివ్గా బిహేవ్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో అలా బిహేవ్ చేస్తున్నప్పుడు పేరెంట్గా మనం ఏం చేయాలి అంటే రియాక్ట్ కాకుండా కాముగా రెస్పాండ్ అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు కాముగా ఉంటే అమ్మ నిన్ను చూస్తుంది, నీ మాటలు కూడా వింటుంది అని చెప్పండి. అప్పుడు వాడికి అర్థమవుతుంది, అమ్మ కాముగా ఉంటే నా మాటలు వింటుంది, నేను అరుస్తున్నప్పుడు ఏడుస్తున్నప్పుడు కాదు అని. మీరు మీ పిల్లల అటెన్షన్ సీకింగ్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు? కనెక్ట్ అవుతున్నారా లేదంటే ఇగ్నోర్ చేస్తున్నారా? కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని పేరెంటింగ్ టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.